Bigg Boss show season seven buzz host గా వ్యవహరించిన Geetu Royal హోస్ట్ గా మంచి పేరు సంపాదించుకున్నారు. అయితే తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన Geetu Royal ఆ ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. యాంకర్ శివ కాదు, వంద మంది యాంకర్లు ఉన్నా సమాధానం చెప్పే సామర్థ్యం నాకు ఉందని Geetu Royal పేర్కొన్నారు. Bigg Boss show season six నుంచి ఎలిమినేట్ అయిన సమయంలో నేను చాలా డిప్రెషన్ లో ఉన్నానని గీతు తెలిపారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాననే భావన నేను తీసుకోలేకపోయానని ఆమె కామెంట్లు చేశారు. హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత కూడా నన్ను సీక్రెట్ రూమ్ లోకి పంపిస్తారేమో అని అనుకున్నాను అంటూ Geetu Royal కామెంట్స్ చేశారు. బిగ్ బాస్ నుంచి టోటల్లీ అవుట్ అన్న తర్వాత నా మైండ్ అవుట్ అయిందని ఆమె చెప్పుకొచ్చారు. నేను బేసికల్లీ చాలా ఎమోషనల్ అని Geetu Royal చెప్పుకొచ్చారు. Nagarjuna గారు ఇప్పటి వరకు చేసిన హోస్టింగ్ లో అన్ని చప్పచప్పగా ఉన్నాయని, ఆయన కూల్ గా ఉంటారని, మా సీజన్ మాత్రమే Nagarjuna బాగా చేశారని Geetu Royal అన్నారు. Nagarjuna గతంలో హోస్ట్ గా ఫెయిల్ అయ్యారని Geetu Royal అభిప్రాయం వ్యక్తం చేశారు. సన్నీ షన్ను మధ్య గొడవలో సన్నీ తప్పు లేకపోయినా సన్నీదే తప్పు అని Nagarjuna చెప్పారని, నా విషయంలో కూడా అలా ఒకటి జరిగిందని Geetu Royal వెల్లడించారు. నాది చంటి గారిది ఒక ఇష్యూ జరిగిందని, నాదే తప్పని చెప్పారని, కానీ నా తప్పు లేదని ఆమె పేర్కొన్నారు. Nagarjuna స్క్రిప్ట్ ను ఫాలో అయ్యి తప్పు చేయని వాళ్ళది తప్పు అని చెప్పడంలో ఆయన హోస్ట్ గా ఫెయిల్ అయ్యారని కామెంట్లు చేసింది Geetu Royal. ఇక Geetu Royal వెల్లడించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇక Nagarjuna హోస్టింగ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.